ఓకే, ఈ సత్యనారాయణ గురించి 6 సంవత్సరాల క్రితము ఇతనిలో వచ్చింది. పతంజలి శ్రీనివాస్ గారు రాజమండ్రి మైదానంలో ఇలా యోగాభ్యాసం నేర్పుతున్నారు అంటే దానికి వెళ్ళాలి అనే ఆలోచన ఇతనికి వచ్చింది. అది శీతాకాలం. అంటే శీతాకాలం అంటే మీకు తెలుసు కోల్డ్ క్లైమేట్ ఎట్లా ఉంటుందో. 3:30కి లేచి ఆయన 3:30కి లేచి రాజమండ్రి వెళ్ళారని సిద్ధమయ్యారు. సో అలా 1 వీక్ అయిన తర్వాత వాళ్ళ నాన్నగారిని అడిగారు. అంటే ఇప్పుడు మన గురువు గారిని పిలుస్తాం, అన్నారం గారిని, daddy please come with me, నేను ఒక్కనే వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంది, మీరు కూడా రండి. సో అలా అన్నారం గారు కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఇతనిలో స్టార్ట్ అయిన సంకల్పము, ఆ సంకల్ప బలము అన్నారం గారిలో కూడా ఆపాదించడం జరిగింది. వీళ్ళిద్దరూ 6 సంవత్సరాల క్రితం వెళ్ళి అక్కడ నేర్చుకున్నారు కాబట్టే ఈరోజు ఈ వ్యవస్థ, ఈ దినము ఇంతవరకు మనం ప్రొలాంగ్ చేయడం జరిగింది. Satyanarayana is a very good, now is going to do a very good job. And not only thing, ఇతను నా శిష్యుడు కూడా, నా శిష్యుడు అని చెప్పుకోవడం చాలా ఆనందపడుతున్నాను కూడా నేను. ఇతను 7th, 8th, 9th, 10th నా దగ్గరే చదువుకున్నాడు. సో ఇది కూడా నాకు చాలా ఆనందం. సో అతని నుంచి few words we have to children ఉద్దేశించి యోగా గురించి చెప్పవలసిందిగా కోరుకున్నాను.
యోగా దినోత్సవం ఇచ్చేసిన పెద్దలకి, మిత్రులకి, అలాగే పిల్లలకి యోగా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే మా ట్యూషన్ మాస్టర్ గారు మోహన్ గారికి నమస్కారం అండి. ఫస్ట్ నేను 2015లో బ్యాంక్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. అప్పుడు ఏంటంటే కట్ ఆఫ్ ఓసీస్కి బాగా ఎక్కువ ఉండేది. దానివల్ల కొంచెం నేను టెన్షన్ బాగా స్ట్రెస్ ఫేస్ చేసేవాడిని. మనం ఎన్ని ఎగ్జామ్స్ రాసినా రిజల్ట్ ఎప్పుడు కూడా టాప్లో ఉండేది. దాన్ని రీచ్ అవ్వడం చాలా కష్టం అనిపించింది నాకు. ఇంక రీచ్ అవ్వడం మన అవత ఓసీలకి అసలు జాబ్ రాదు, కష్టం, అది గవర్నమెంట్ జాబ్ రావడం అంటే చాలా కష్టం అనే ఉద్దేశం నాకు కూడా వచ్చింది. కానీ ఆ టైంలో మైండ్ కూడా కొంచెం నా మాట వినేది కాదు. అప్పుడు ఫస్ట్ బ్యాంక్ ఎగ్జామ్స్ తర్వాత ప్రిపేర్ అవుదాం, ఫస్ట్ ముందు మన మైండ్ కంట్రోల్లో పెట్టుకోవాలి, మన మైండ్ కంట్రోల్ ఉంటేనే కానీ మనం ఏదైనా సాధించగలని చెప్పి మా ఫ్రెండ్కి ఫోన్ చేయడం జరిగింది 2015లో. అప్పుడు ఆయన చెప్పాడు, రామకృష్ణ మఠంలో పతంజలి శ్రీనివాస గురువు గారు రేపటి నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తారంట, బాగా చెప్తారంట ఆయన, ఒకసారి కుదిరితే వెళ్ళని చెప్పారు ఆయన. ఆ రోజు నేను మా మామయ్యని అడగడం జరిగింది. మా నాన్నగారు అడిగితే నాకు కుదరదు, నాకు పొలం పనులు ఉన్నాయి, నేను మొక్కలు నీళ్ళు పెట్టుకోవాలని చెప్పారు. సరే మా నాన్నగారు ఇబ్బంది పెడతాను అని చెప్పి మా మామయ్యని అడిగాను. పొద్దున్న తెల్లవారుజాము 3 గంటలకు కొడితే మా మామయ్యని, నా వల్ల కాదురా బాబు, నేను రాలేను 3 గంటలకి, నువ్వు ఎవరిని చూసుకో. అప్పటికప్పుడు సడన్గా హ్యాండ్ ఇచ్చాడు ఆయన. అప్పుడే ఇంకా వేరే ఆప్షన్ లేక మా నాన్నగారు బలవంతం లెగ్గొట్టడం జరిగింది. అప్పుడు లెగ్గొడితే మా నాన్నగారు నా మీద చాలా కోప్పడ్డారు. నీకు పని పాట ఏం లేదు, నాకు బోలు పనులు ఉన్నాయి, నేను మొక్కలు నీళ్ళు పెట్టుకోవాలి, అక్కడ బోలు పనులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, బట్టి పనులు ఉన్నాయి, నేను రావడం కుదరదంటే ఏదన్నా సరే ఎక్కువ రోజు రానన్నా నేను రేపు నుంచి వెళ్తాను, ఇది ఒక్క రోజు మాత్రం నువ్వు రాని ఖచ్చితంగా బలవంతంగా తీసుకెళ్ళాడు.
ఈ ఒక్క రోజుకి రానా నేను, తర్వాత నేను ఒకటే వెళ్ళిపోతాను, తప్పదు, నీకు ఒక రోజు మాత్రం తప్పదు, నేను అవసరం రాజమండ్రి వెళ్ళిపోతాను చెప్పాను. మా నాన్నగారు తిట్టుకుంటూ వచ్చారు నన్ను, నాకు టైం వేస్ట్ అయిపోతున్నాను. వచ్చి మామూలుగా యోగా చేసే వాళ్ళేమో మ్యాట్ మీద కూర్చోమన్నారు, వెళ్ళే వాళ్ళు పక్కన కూర్చోమని చెప్పారు. నాన్నగారు కుర్చీలో కూర్చున్నారు, మనకెందుకు యోగా కుర్చీలో కూర్చున్నారు మామూలుగా. నేను యోగా క్లాస్ అంతా అయిపోయింది. తర్వాత 200 ఫీజు అడిగారు అనమాట, అది కూడా బుక్స్ కోసమే. అప్పుడు నేను జాబ్ లేదు కదా, నాన్న 200 ఇవి ఫీజు కడతాను అని చెప్పాను. అప్పుడు నాన్నగారు 400 ఇచ్చి నేను కూడా వచ్చేస్తాను నీతోటి, ఇద్దరు కలిపేస్తారు రేపు నుంచి క్లాస్కి అని. అప్పుడు నుంచి అలా స్టార్ట్ అయింది. ఈరోజు ఇంత మంచి యోగా నేర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు కూడా నాన్నగారు మారలేదు. నేనైతే ఇప్పుడు అడపదడప చేశాను, కానీ నాన్నగారు సూరిబాబు గారు నన్ను ఎదరు తీసుకెళ్ళి ఈరోజు ఇంతమంది యోగా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా యోగా చేయాలి. ప్రత్యేకంగా చదువుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా యోగా చేస్తేనే మనం ఏదైనా సాధించగలం. ఎందుకంటే మన ఆరోగ్యం, మన మైండ్ కంట్రోల్ లేకుండా మన ఏ ఎగ్జామ్ కూడా అచీవ్ అవ్వలేం. ఓకే, అందరికీ.
చాలా మంచి యోగా.